ఈరోజు యువత పెడదారిన పడుతూ తమ విలువైనటువంటి జీవితాన్ని సమాధి చేసుకుంటున్నటువంటి విషయాన్ని పురస్కరించుకొని యువతలో డ్రగ్స్ కావచ్చు, సైబర్ క్రైమ్స్ కావచ్చు, మిగతా ఇతర అంశాల అమ్మాయిలకు చీటింగ్ కావచ్చు, ఇటువంటి అంశాలన్నింటిపైన అవగాహన కల్పించడానికి ఈరోజు మన జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు ఆదేశానుసారం మన కళాజాత బృందం గారు వచ్చి చాలా చక్కగా పాటల రూపంలో, మాటల రూపంలో అనేక విషయాలను పిల్లలందరికీ తెలియజేశారు. ఇవన్నీ కూడా మీరు వాళ్ళు రోజు రోజు చూస్తూ ఉన్నారు. డ్రగ్స్ బారిన పడి పిల్లలు ఏ విధంగా తయారవుతున్నారు, సైబర్ క్రైమ్ లో ఏ విధంగా పోగొట్టుకుంటున్నారు, వాటన్నింటినీ మీకు కళ్ళకు కట్టినట్లు చెప్పారు. మీకోసమే వచ్చారు. చెప్పిన విషయాలను గ్రహించండి, మీరు నలుగురికి చెప్పండి. మీకు చెప్పే ఉద్దేశం ఏంటంటే మీరు ఒక్కొక్కరు ఒక 100 మందితో సమానం. మీరు విద్యావంతులు, విజ్ఞులు, ఆలోచన.